మా ఫస్ట్ నువ్వు ఏ నైపుణ్యాన్ని అయితే చేయాలనుకుంటున్నావో ఆ నైపుణ్యానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఏం చేయాలి అంటే రచించుకోవాలి. మళ్ళీ రచించుకున్న తర్వాత ఏం చేయాలండి? బోధన అనేటువంటి చేయాలి. మళ్ళీ బోధన చేసిన తర్వాత పరిపుష్టి తీసుకోవాలి. మళ్ళీ ఆ నైపుణ్యము అనేటువంటి సమర్థవంతం అయ్యిందా లేదా దాన్ని పరిపుష్టి అంటాం. ఒకవేళ పరిపుష్టి బాగా జరిగింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందండి? ఆ నైపుణ్యం మీద మరలా పథక రచన చేయాల్సినటువంటి అవసరం లేదు. మళ్ళీ ఒకవేళ రాలేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలండి? ఆ నైపుణ్యం అనేటువంటిది నీలో సమర్థవంతంగా రాలేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలండి? పునః పథక రచన చేయాలి. మళ్ళీ పునః పథక రచన చేసిన తర్వాత మరలా ఆ విషయాన్ని ఏం చేయాలంటే బోధించాలా. బోధించిన తర్వాత ఏం చేయాలండి? పునః పరిపుష్టి అనేటువంటి చేయాలా. చివరిగా నైపుణ్యం వచ్చేంత వరకు చేయడాన్నే సింపుల్గా ఏమంటాము అంటే మనము సూక్ష్మ బోధన యొక్క సోపానాలు అంటాం.